Slogans ఇవ్వండి. Right, go.
పయనీర్ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సాయిల్ పరీక్ష అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ మట్టిని సంరక్షించడం అనేది చాలా ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి పయనీర్ విద్యా సంస్థలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పట్టణంలోని పయనీర్ స్కూల్ స్టూడెంట్స్ అందరు గ్యాదర్ అయ్యి three K run save the soil ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. దీనికి ఈషా ఫౌండేషన్, సద్గురు ఈషా ఫౌండేషన్ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎస్పి గారు, సార్ గుణ వేణుగోపాల్ సార్ గారు, ఎంఈఓ సార్ గారు అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Friend Veda will continue in a speech on soil pollution.
Of the major causes of the soil pollution. Indiscriminate use of herbicides, pesticides, et cetera have the capability of going very deep in the soil.
Already మనం ఫార్టీ పర్సెంట్ దాకా వచ్చేసామంటే ఒక దుమ్ము ధూళి పుట్టిన తర్వాత మనం చూస్తున్నాం కదా, చెట్లు చ- ఇరవై లక్షల వైశాల్యం కలిగినటువంటి ప్రాంతం. చదరపు మైలు దయచేసి వినాలి, చాలా ఇంపార్టెంట్ ఇది. పూర్తిగా సముద్రంతో నిండి ఉన్నది. అరవై లక్షల
ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ రోజు యొక్క అంటే మట్టి కాదు, భారతదేశంలో మట్టి ఉంది, వివిధ రేగడి భూములు ఉన్నాయి, లేని చోట ఎలా కూడా నివసించలేదు. ధన్యవాదములు. Thank you. జై హింద్.
Sai Rishita of grade tenth to deliver.
Dignitaries on the stage. Very good morning. Everybody still waiting for water? Tired? Yes? We just ran three kilometers and we have tired. This soil is still bearing us and giving us food. Is tired?
And today we ran to save that soil.
Minerals, gases, liquids, and organisms that together support life. Earth's body of soil, called pedosphere, has four important functions: as a medium of plant growth, as a means of water storage, supply, and purification, as a modi- modifier of Earth's atmosphere, as a habitat for organisms. All of these functions in their turn modify the soil and its properties. Soil is also commonly referred as earth. Some scientific definitions distinguish dirt from soil by restricting former form specifically to displaced soil. The pedosphere interfaces with the lithosphere, the hydrosphere, the atmosphere, and the biosphere. The term podolith is used commonly to refer soil, translates ground stone in sense of fundamental stone from the Greek ground, earth. Soil consists of a solid paste of minerals and organic matter as well as porous phase that holds gases and water.
धर्मो रक्षति रक्षिताः। धरती है तो धर्म है, धर्म है तो ये हम है, धरती नहीं तो इसलिए nature is the best teacher. आज हम थ्री किलोमीटर रन करके आए हैं। कोई भागता है विदाउट उद्देश्य का, बिना उद्देश्य, बिना कोई कॉज का। लोग पूछते कि ఎందుకు పరిగెత్తున్నావు, వెనక కుక్క పడింది, వెనక కుక్క వెంబడిస్తుంటే పరిగెత్తుంటాము. ఎందుకు పరిగెత్తున్నారు, భూకంపం వస్తుంది వెనుక నుంచి. ఎందుకు పరిగెత్తున్నావు, తుఫాన్ వస్తుంది వెనుక నుంచి. కానీ మన మృత్యువు మన కళ్ళ ముందుంది, మన ఆపద మన కళ్ళ ముందుంది. ఏంటి? మన యొక్క భూమాత తరిగిపోతుంది, మన భవిష్యత్తు మన కళ్ళ ముందే ఆరిపోతుంది. కాబట్టి దాన్ని తరిమి కొట్టడానికి మనం పరిగెత్తుతూ వచ్చాము. గరియసి స్వర్గాదపి గరియసి, నీ తల్లి మోసేది నవమాసలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరియసి, ఈ రుణం తల కొరిమితో తీరేనురా, మరి ఆ రుణం ఏ రూపాన తీరేనురా. ఆ రూపమే ఈ జవానురా, జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరియసి, స్వర్గాదపి గరియసి.
ఆ విద్యార్థుల క్రమశిక్షణ, ఇద్దరిద్దరు లైన్తో వస్తున్నారు చూడు, ఆ లైన్ చూస్తుంటే కూడా నాకు చాలా ఆనందం వేసింది అనేటువంటి మీ లైన్ కు మీరు యొక్క పీటీలు చేస్తున్నటువంటి కృషి ఏంటంటే ముఖ్యంగా విద్యా వరదేవత, విద్యా సరస్య భూషణం అంటే యథా దృష్టి తథా సృష్టి. చాలా మంది లోపల ఏముంటదంటే విద్యార్థులు చదవాలంటే చాలా మంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. పుస్తకాలు చూడంగానే మనకు నిద్ర వస్తుంటుంది సాయంత్రం కాగానే. ఇక్కడ టీచర్లకు ఒక రకమైన ఇబ్బంది, తల్లిదండ్రులకు ఒక రకమైన ఇబ్బంది, మీకు కూడా ఒక రకమైన ఇబ్బంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే హితోపదేశ జననం ధృతి క్రీడా సుఖాధికృత్ అంటే ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మంచి సందేశం తెలుస్తుంది. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. మనం నాకు సంతోషం ఏంటంటే పయనీర్ స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు ఐబీ నుంచి ఇక్కడ దాకా కూడా ఎవ్వరు కూడా చెమట రాకుండా ధైర్యంగా సంకల్పంగా ఏదో సాధించాలనేటువంటి కసితో ఉన్నటువంటి మీ అందరినీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
భూతండ్రి అంటున్నా, ఇది కరెక్టా? దీన్ని భూతండ్రి అంటున్నా, ఏమనాలి? ఓహ్ ఓకే అండి, తండ్రి తప్పు, మాత కరెక్ట్ అన్నాం కదా, ఎందుకంత ప్రియారిటీ ఇచ్చాం చెప్పండి, ఎవరన్నా చెప్పండి. భూ తండ్రి అనకుండా భూమాత అన్నాం కదా, ఎందుకు? కొత్త క్రియేచర్ను ఇవ్వగలిగేది మాత మాత్రమే, తల్లి మాత్రమే. అర్థమైందా? అంటే ప్రపంచంలో ఏది ఇవ్వలేదు, అంత గొప్పదనం తల్లిలో ఉంటుంది. కానీ భూమిలో కూడా క్రియేచర్ మొక్కని ఇస్తుంది. అసలు ప్రాణం పుట్టిందే మట్టిలో కదా, ఎట్లొచ్చింది అన్నది మనకి ఎయిత్లో నైన్త్లోనే ఉంటుంది. మట్టిలో ఉన్న అనేకమైన ఆర్గానిక్ కాంపౌండ్స్ వాటర్తో కలిసి ఎయిర్, సన్లైట్, దీంతో క్రియేచర్ పుట్టింది అన్నది సృష్టి. కాబట్టి దానికి అంత ప్రాధాన్యత ఉంది. పొల్యూషన్ అనేది ఎవరు చేసుకుంటున్నారు? మనమే చేసుకుంటున్నాం. అంటే మన మనం చెట్టు మీద ఎక్కి మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కుంటున్నాం. ఎవరు పడిపోతారు చివరికి? మనమే పడతాం. కాబట్టి అంటే తెలిసి తెలిసి చేస్తున్నాం ఈ తప్పులన్నీ, తెలవ కాదు. అయ్యో నిజంగా భూమి మన భావితరాలకు ఉండాలి అని తెలుసు. ఒక రెండు కారణాల వల్ల భూమి యొక్క సారం కానీ భూమి యొక్క స్వరూపం కానీ మారుతూ ఉంది. ఒకటి ఫార్మా కంపెనీస్, మనం మెడిసిన్స్ తయారు చేస్తున్న కంపెనీస్, ఫార్మా కంపెనీస్ ఎర్త్ను పూర్తిగా నాశనం చేస్తున్నాయి. రెండవది భూమిలో డ్రిల్లింగ్. మా దగ్గర వాటర్ పడలేదు, ఐదు వందల ఫీట్లకు నేను వెయ్యి ఫీట్లు వేసిన, పక్క ఆయన ఆయన వెయ్యి ఫీట్లు వేసింది కదా, నేను పన్నెండు వందల ఫీట్లు వేస్తా. ఇట్లా వెళ్తే ఏమవుతుంది? గ్రౌండ్ వాటర్ పోతూ ఉంటుంది, కిందికి పోతూ ఉంటుంది. ఎర్త్లో ఏ రేషియో ఆ రేషియోలో ఉంటేనే సరిగ్గా ఉంటుంది ఎర్త్. గ్రౌండ్ వాటర్ కిందికి వెళ్ళిపోతుంది అంటే పైనంత డ్రై అవుతుంటుంది. డ్రై అయితే మొక్క మొలవడానికి అనుకూలమైన వాతావరణం పోతుంది. అంటే మనం ఏం చేస్తున్నాం? ఏదైతే క్రియేచర్ తయారయ్యే ఎర్త్ ఉందో దాన్ని నిస్సారం చేసేస్తున్నాం. ఇది ఒక కారణం. అందుకే చూశాను నేను మొన్న ఒక ఎడిటోరియల్ చదివాను, ఏంటంటే మన భారతదేశము కా- ఫార్మా కంపెనీస్ని ఆకర్షించినంతగా వేరే దేశాలు చేయట్లేదు. మీరు అభివృద్ధి చెందిన దేశాలు తీసుకోండి, అమెరికా, ఇంగ్లాండ్, ఇవన్నీ కూడా ఫార్మా కంపెనీస్ కంపెనీస్ నిషేధించినాయి. వాళ్ళ కంట్రీలో ఫార్మా కంపెనీ కనబడదు. మరి వాళ్ళకి మెడిసిన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? డౌట్ వస్తుంది మనకి. మనలాంటి డెవలపింగ్ కంట్రీస్ని యూజ్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నారు. మనకు ఫార్మా కంపెనీ పడగానే అబ్బా మాకు ఉద్యోగాలు వస్తాయి, ఫార్మా కంపెనీ పడగానే ల్యాండ్ అమ్ముడు పోయినాయి, నాకు డబ్బులు వచ్చింది. దీంతో ఏమవుతున్నది? ఫార్మా కంపెనీని మనం ఆహ్వానించి మన చావును మనమే తెచ్చుకుంటున్నాం. మరి ఇక్కడ ఏం చేయబడుతుందంటే ఫార్మా కంపెనీలో మెడిసిన్స్ తయారైనాక వేస్టేజ్ అంతా ఇక్కడ ఇచ్చి బల్క్ పౌడర్ ఫారెన్కి పంపించబడుతుంది, మంచి మంచి కంట్రీస్కి పంపించబడుతుంది. ట్యాబ్లెట్ అక్కడ తయారవుతుంది. ట్యాబ్లెట్ తయారై మళ్ళీ ఏమవుతుంది? మనమే దాన్ని కొంటున్నాం. మళ్ళీ వాడు పదిహేను పైసలకు తయారు చేస్తే ముప్పై ఐదు పైసలకు మనం కొంటున్నాం, ఇరవై పైసలు లాభం మనకి ఇస్తున్నాం. ఎప్పుడు పొల్యూషన్ అంతా మన కంట్రీలో వదిలిపెట్టినాక వాడు ట్యాబ్లెట్ తయారు చేస్తే మనం ఇక్కడ వాడుతున్నాం. చూడండి, అంతా తెలుసు, తెలిసి చేస్తున్నాం. కాబట్టి ఈ పరిణామం అనేది సరైంది కాదు. మీ మిమ్మల్ని ఎందుకు తీసుకున్నాం ఈరోజు రన్నులో? పెద్ద పెద్ద వాళ్ళు పరిగెత్తొచ్చు కదా, ఎందుకు తీసుకున్నామంటే ఫ్యూచర్ మీది. మీరు కనుక గట్టిగా అరిసి మా భవిష్యత్తు ఏంటి అన్నప్పుడు తప్పకుండా అందరు మారే అవకాశం ఉంటుంది.